ఈ తెలివిని దేవుని దగ్గర అడగాలి, ఆ జ్ఞానాన్ని అడగాలి. దేవా, ఎవరి దగ్గర ఎలా నడుచుకోవాలో, ఎవరితో ఎలా మసలుకోవాలో నా జ్ఞానవి అయ్యా, ఇంటి వాళ్ళతో ఎలా నడుచుకోవాలో. ఏమ్మా అడిగితే ఏమన్నా మనకేమన్నా నష్టమా? మన కిరీటం ఏమన్నా కింద పడిద్దా? మనుషులను అడుక్కునే కంటే దేవుని దగ్గర పోయి దేవుని అడుక్కుంటే దేవునికి స్తోత్రం. తన్ను అడుగు వారికి నిశ్చయముగా దయచేయునన్నాడు. ఉందా లేదా ఆ మాట? స్పష్టంగా ఈ మాటే ఉంది. మీలో ఎవనికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల. చూడు, దేవుడు ఎంత బ్యాలెన్స్గా రాయించాడు. జ్ఞానము అన్నాడు, మళ్ళా దైవ జ్ఞానం అని కానీ లోక జ్ఞానం అని కానీ మెన్షన్ చేయలే. జ్ఞానము కొదువుగా ఉంటే అంటే లోకంలో బతకడానికి కావలసిన జ్ఞానం, పరసంబంధమైనటువంటి జ్ఞానం. నువ్వేదడిగినా ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఇప్పుడు ఈ సంగతి ఎంతమంది జ్ఞానవంతులకు అర్థమైంది? చేతులు ఎత్తితే సంతోషపడతా, ఆనందం. దేవుని దగ్గరకు వచ్చినప్పుడు ఎగస్ట్రాలు చేయరాదు, అంతా మనమే డీల్ చేసుకునేటట్టు ఓవర్ యాక్షను చేయరాదు. పసిబిడ్డలాగా ప్రతిదానికి నువ్వే దిక్కు నాయన అనుకుంటా. దిక్కిక నీవే చక్కగా రావే, దిక్కిక నీవే చక్కగా రావే, మికిలి మ్రోకుదు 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 నీ చరణములే నమ్మితి నమ్మితి నీ పాదములే పట్టితి, నీ పాదములే పట్టితి. స్తోత్రం. ఆయన పాదాలు పట్టుకొని తెలీదు, చేతకాదు అయ్యా, ఏదైనా నువ్వు నేర్పాలయ్యా, నువ్వు బలమియ్యాలయ్యా, నువ్వు శక్తి ఇయ్యాలయ్యా, నువ్వు నిలబెట్టాలయ్యా అని నాయన పాదాలు పట్టుకొని గోజాడితేనే మనం కాపాడబడతాం. ఇప్పుడు చూడండి, అంతకుముందు అబ్బో నా మాటలు మామూలు మాటలు కాదు, నేను బాగా మాట్లాడుతున్నాను ఫీలింగ్ పోయింది. ఏమయ్యా నువ్వు ఫరోతో మాట్లాడి వాళ్ళని తెద్దుగానంటే నాకు మాట్లాడుండేదేవా, నాకు నత్తి అయితే నోటి మందం అయ్యా రాదు, నత్తి కూడా అలా నోటి మాంద్యము గలవాడను, మందంగా మాట్లాడతాను. వెంటనే అహరోను ఇచ్చాడు. తర్వాత ఏమన్నాడు? వాళ్ళు నా మాట వినరు అంటే ఏమన్నాడు? నేను వాళ్ళు నీకు లోబడేటట్టు చేస్తాను, నువ్వు వాళ్ళని తీసుకొస్తావు, ఇక్కడ ఆరాధిస్తావు అన్నాడు. అయిపోయిందా? మళ్ళీ ఏమన్నాడు? ఆయన పేరేమని అడుగుతారు. ఎందుకంటే నన్నే నిన్ను నిన్ను మా మీద తీర్పరిగా ఎవడు నియమించాడని అడిగిన వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు మహానుభావులు. ఏం చేద్దాం, కడుపులో మండి కూడా మళ్ళీ వాళ్ళని కాపాడాలని బతికుండా టెస్టులో రెండో టెస్ట్లో పాస్ అయ్యాడు.
వాళ్ళని కాపాడదామని పోతే కీడు చేశారండి, దొరికేటట్టు ప్రచారం చేశారు ఇతనే చంపిందని. మనం చేస్తామా మళ్ళీ వాళ్ళకి మేలు చేస్తామా? ఒరే వీడికి మేలు చేద్దామని నేను చూసి వీడు నన్ను పోలీసులు పట్టించేటట్టున్నాడు దుర్మార్గుడు. పొరపాటును వాడికి చేయం, ఇంకెవడికి చేయం, చేయబుద్ధి కాదు. కానీ మోషే అక్కడ పాస్ అయ్యాడు. నెంబర్ 1, ఐగుప్తు ఘనతని విసర్జించడానికి ఇష్టపడ్డాడు, అక్కడ పాస్ అయ్యాడు. నెంబర్ 2, మేలు చేసే వాళ్ళకి కీడు చేసినటువంటి పరిస్థితి వాళ్ళ దగ్గర ఉంది, ఆ నైజం. అలాంటి వ్యక్తులని తెలిసి కూడా మళ్ళా వాళ్ళ కోసం సిద్ధపడ్డాడండి. అర్థమైందా? వాళ్ళు డేంజర్ మనుషులని తెలిసి కూడా ఆ హృదయంలో భారం, వాళ్ళు నాకు మంచి చేశారా చెడ్డ చేశారా కాదు, వాళ్ళని బయటికి తెచ్చేస్తా తర్వాత సంగతి తర్వాత. తన జాతి మంచిదా చెడ్డదా కాదు, ఆ జాతిని విమోచించాలి. అందుకు నడుం కట్టాడండి. ఆ తీర్మానాన్ని రద్దు చేసుకోవాలా. వాళ్ళకి హెల్ప్ చేసే విషయంలో వాళ్ళ బుద్ధిని చూడాల. కొంతమంది ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికన్నా హెల్ప్ చేయాలన్నా, ఇరుగు పనులు చేయాలన్నా, వాళ్ళు మంచివాళ్ళు కదా వాళ్ళకొద్దు అంటారు. చేయాలనే ప్రేరణ నీకు వస్తే, చేయాలనే బుద్ధి నీకు పుడితే వాళ్ళ యోగ్యత అయోగ్యతలు చూడదు, తప్పకుండా హెల్ప్ చేయి. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే వాళ్ళు మంచోళ్ళ చెడ్డోళ్ళ కాదు, నీ దగ్గర ఉందా, వాడు అక్కర్లో ఉన్నాడా, చేయాలనిపించిందా, చేసేసాయి అంతే. ఎందుకంటే మన యోగ్యతలను చూసి మనకు దేవుడు సాయం చేయలే. మన అయోగ్యులం ఆయన తెలిసి కూడా ఆయన మనకెంతో సహాయం చేశాడు. దేవుని మనసది. మంచివారి మీదను చెడ్డవారి మీదను కూడా సూర్యుని ఉదయింపజేస్తున్నాడు, వర్షాన్ని కురిపిస్తున్నాడు. నువ్వు నేను కూడా అలా చేయబద్దులమై ఉన్నాం. తర్వాత తనకు కీడు తలపెట్టినటువంటి వాళ్ళ కోసం వాళ్ళ మేలు కోరి వాళ్ళకు ప్రయోజనకరంగా ఉండటానికి మోషే ఇష్టపడ్డ టెస్ట్ ఏదైతే ఉందో అందులో అతను పాస్ అయ్యాడు. మనం కూడా పాస్ అవ్వాలని నేర్పుతున్నాడు దేవుడు అక్కడ. నమ్మకత్వం అంటే నాకు దేవుడిచ్చిన భారాన్ని నెరవేరుస్తా, వాళ్ళు నాకు ఎలాగైనా స్పందించని నాకు అనవసరం, నాకు ఈ విషయంలో భారం ఇచ్చాడు నేను చేస్తా, ఇది మనసులో పెట్టుకో. వాళ్ళు నీకు కీడు చేసిన వాళ్ళైనా సరే అక్కర్లో ఉన్నారు, ఆపదలో ఉన్నారంటే తప్పకుండా వాళ్ళకు నువ్వు చేయదగ్గ సాయం చేయి. డైరెక్ట్గా నువ్వు చేస్తే వాళ్ళు స్వీకరించరు అంటే ఇతరుల ద్వారానైనా సరే హెల్ప్ చేయి. తెలుసుకునే నాటికి నీ ప్రేమను తెలుసుకొని పశ్చాత్తాపడి వాళ్ళే మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అంతేగాని యోగ్యులకే చేస్తానని అనుకోవద్దు. నీవు నేను మనం దేవుని ముందు యోగ్యులం కాదు. నేను చెప్పే మ్యాటర్ క్లారిటీ ఉందా? ఎంతమందికి అర్థమవుతుందండి? రైట్, చాలా వందనాలు ఇంత బాగా కష్టపడి అర్థం చేసుకుంటున్నందుకు.
ఇక్కడికి వచ్చాడు, 40 ఏళ్ళు అయింది. మొత్తం 80 ఏళ్ళప్పుడు దేవుడు దర్శిస్తే అంటున్నాడు, తన సామర్థ్యతలను ఏవైతే అనుకున్నాడో అవన్నీ అసమర్థతలను ఒప్పుకుంటున్నాడు. అందులో భాగంగా నిన్ను పంపిన వాని పేరేంటని అడుగుతారు. ఏం చెప్పాలి అంటే పేరు కూడా చెప్పాడండి. నా పేరు అడుగుతారా? సరే, అడిగితే ఉన్నవాడు అనువాడనై ఉన్నానని చెప్పుమన్నాడు. పేరు అడిగితే ఆ పేరు ఉన్నవాడని చెప్పవయా అన్నాడు. ఏమున్నవాడు? ధనం ఉన్నవాడు, జ్ఞానం ఉన్నవాడు, బలం ఉన్నవాడు, తెలివి ఉన్నవాడు, ఐశ్వర్యం ఉన్నవాడు, సౌందర్యం ఉన్నవాడు, వ్యక్తిత్వం ఉన్నవాడు, అధికారం ఉన్నవాడు, ఆదిలో ఉన్నవాడు, అంతంలో ఉన్నవాడు, మధ్యలో ఉన్నవాడు, ఏమీ లేనప్పుడు ఉన్నవాడు, అన్ని పోయినప్పుడు ఉన్నవాడు. స్తోత్రం. నీ ఏడుపులో ఉన్నవాడు, నీ ప్రార్థనా గదిలో ఉన్నవాడు, దిండిలో మొహం పెట్టి నువ్వు ఏడుస్తుంటే ఆ పక్కనే కూర్చొని ఉన్నవాడు, బాత్రూంలో పోయి నువ్వు ఏడ్చుకుంటుంటే అక్కడ కూడా నిన్ను గమనించినవాడు, ఉన్నవాడు, అక్కడ ఉన్నవాడు, నీ శ్రమలో ఉన్నవాడు, నీ సంతోషంలో ఉన్నవాడు, నీ జీవంలో ఉన్నవాడు, నీ మరణంలో ఉన్నవాడు, నిత్య జీవమంతా నీతో ఉన్నవాడు, ఉండేవాడు, ఉండువాడు, నీ నవ్వులో ఉన్నవాడు, నీ ఏడుపులో ఉన్నవాడు, నీ సమృద్ధిలో ఉన్నవాడు, నీ లేమిలో ఉన్నవాడు, నీ భయములో ఉన్నవాడు, నీ ధైర్యంలో ఉన్నవాడు. లేడా? నేను చెప్పాను తప్పులా? పక్కా నిజం. చూడు, అసలు ఉన్నవాడు అని ఒక మాట చెప్పి ఏం పేరయ్యా అంటే ఉన్నవాడని చెప్పవయ్యా అన్నాడు. ఆశువుగా పలికినట్టుంది కానీ ఎన్ని పదాలు లేవు. ఈ ఉన్నవాడన్న ఒక్క మాట వదిలితే ఆ ఒక్క మాటని తవ్వితే ఎన్ని వచ్చినాయో చూడు. ఏ సందర్భానికైనా లింక్ అయింది ఈ ఉన్నవాడనే మాట. దేవునికి మహిమ. శత్రువులు నిన్ను తరుముతున్నప్పుడు నీ ముందున్నవాడు, నీ వెనక తరుముతున్నప్పుడు నీ వెనక వాళ్ళకి అడ్డం ఉన్నవాడు ఉన్నవాడు. హాస్పిటల్లో బెడ్ మీద నువ్వు ఉంటే నీ ప్రక్కన ఉన్నవాడు, పరిశుద్ధాత్మ రూపంలో నీలో ఉన్నవాడు, శత్రువైన సాతాన్ని ముందుకు వచ్చినప్పుడు వాడిని ఎదిరించడానికి నీకు వానికి మధ్య ఉన్నవాడు, నీలో అభిషేకమై ఉన్నవాడు, జ్ఞానమై ఉన్నవాడు, నీతి అయి ఉన్నవాడు, పరిశుద్ధత అయి ఉన్నవాడు ఉన్నవాడు. నీకు వస్తానే ఉంటాయి. ఇక వాటికి అంతు పొంతుండదు. వాటికి అన్ని విషయాలు ఉన్నాయి, అన్ని లింక్ అయ్యేటట్టు చెప్పాడండి. పేరు చెప్పాయంటే ఉన్నవాడని చెప్పు అన్నాడు. ఆశువుగా దేవుడు పలికిన ఆ మాటలో ఎంత జ్ఞానం ఉంటుందో చూడండి. మహానుభావ, నీకు వందనాలయ్యా, కోట్లాది వందనాలు. అనంత జ్ఞాని విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే అనంత జ్ఞాని. విశ్వానికి యజమాని, నా హృదయపు అభిమాని, నా జీవిత చుక్కాని నీవే. దేవునికి మహిమ. ఆ అనంత జ్ఞాని దొరికనే మనకి ఎంత అదృష్టం. ఆ అనంత జ్ఞాని మన వాడయ్యనే ఎంత భాగ్యం. ఆ అనంత జ్ఞాని సరసన పోయి రేపు కూర్చునే ధన్యత లభించినే ఎంత గొప్ప భాగ్యం. హల్లెలూయా. యుగయుగాలు అంతము లేని రాజ్యములో నిత్యము ఆయనతోనే బ్రతుకు దొరికనే. ఇంకా బిల్డింగులు లేకపోతే, బంగారం లేకపోతే, ఎవరు లేకపోతేనే చాలు అనంత జ్ఞాని. స్తోత్రం. చూడు, ఒక్క మాట ఉన్నవాడని చెప్పబోయా అన్నాడు. ఓ అమ్మ, ఎన్ని విషయాలు వచ్చినాయి అందులో. ఇంకా మీరు వెతికితే ఇంకా వస్తానే ఉంటాయి. కూటం ముందున్నవాడు, కూటంలో ఉన్నవాడు, కూటం అయిపోయినాక ఉన్నవాడు, నువ్వు రోడ్డు మీద పోతుంటే ఉన్నవాడు, ఆకాశంలో ఉన్నవాడు, భూమి మీద ఉన్నవాడు, భూమి కింద పాతాళంలో ఉన్నవాడు, ఆకాశ మహాకాశాలు పైన ఉన్నవాడు, సమీపించరాని తేజస్సులో ఉన్నవాడు, 24 పెద్దల మధ్యలో ఉన్నవాడు, కెరూబుల మీద ఆసీనుడై ఉన్నవాడు, మృతులైన మన వాళ్ళతో ఉన్నవాడు, సజీవులమైన మనతో ఉన్నవాడు, మృతులైన మన వాళ్ళతో ఉన్నాడు ఆయన. తెలుసా మీకు? పోయిన మన వాళ్ళందరూ ఎక్కడికో వెళ్ళిపోయారని మనం అనుకుంటాం. ఏం కాదు, ఈ లోకం ఎలా ఉందో ఇలాగే ఆత్మల లోకం ఉంది, ఆత్మల విశ్రమించే లోకం ఉంది. ఇక్కడ మిస్ అయిన వ్యక్తి ఇంకా అసలు మొత్తానికి లేకుండా పోలేదు, జస్ట్ ఊరు మారాడంతే. అది వాస్తవం. ఊరు మారాడు, ఊరు మారాడంతే, ఊరు మారిందంతే. తప్పకుండా మళ్ళా కలుగుతాం. కాకపోతే మనకంటే మృతులైన వాళ్ళందరి ప్రపంచం ఉంది కదా, ఓ కోటాను కోట్ల మంది ఉన్నారు, వాళ్ళు తక్కువ లేరు. ఇంకా చెప్పాలంటే భూమి మీద ఉన్న, ప్రజెంట్ భూమి మీద ఉన్న వాళ్ళకంటే కూడా మృతులైన వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు. ఈ లోకం కంటే ఆ లోకం ఇంకా పెద్దది. ఆ లోకంలో చేరారు వాళ్ళు. మనకు కూడా టైం వస్తే దాన్ని మనం కూడా ఏం లేదు, కళ్ళు మూస్తే చాలు ఇక వెళ్ళిపోవటమే. స్తోత్రం. అన్నయ్య అప్పుడు ఎట్టుంటుంది అన్నయ్య, మనం గాల్లో తేలుతామా భూతాల్లాగా? అప్పుడు ఎట్టుంటుంది అన్నయ్య, సుడులు తిరుగుతూ ఉంటాయా, కొమ్ములు వేసుకొని వస్తారా?
నీకు ఆ భయమే అక్కర్లేదు. ఈ దృశ్య ప్రపంచమేమో నీకు కలలాగా ఉంటుంది, ఈ దృశ్య ప్రపంచం నీకు కలలాగా ఉంటుంది. దేవుడు తీసుకునేటప్పుడు కలలో నుంచి వాస్తవంలోకి వచ్చినట్టుగా దేవదూతల చేత కొనిపోబడే మెట్టు. నైట్ అంతా కల వస్తుంది కదా, కల ఎంత నిజం అనిపిస్తుందండి. కొంతమంది అయితే కళ్ళు అదురుకొని వాళ్ళని కేకేసి వీళ్ళని కేకేసి ఎవరు లేవక ఏసయ్యా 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 అని మెలకు వచ్చింది. పక్కన వాళ్ళని బాగుతారు. దెయ్యం మొహం దానా అంతను కేకలేస్తుంటే లేవంది, ఎవరు నువ్వా కేకేసావా, నాకు వినపడలేదు. ఎందుకు వినపడింది? అంత నిద్రపోతా ఒట్టిది నిద్రలో కల్లో కేకేసింది, పక్కన ఉన్న మనిషికి ఏడిన పడింది. ఎంత వాస్తవంలాగా అనిపిస్తుందో కదా. చెమట్లు పడతాయి కొంతమందికి. ఎప్పుడన్నా మీకు అట్ట కళ్ళు వచ్చి టెన్షన్ వచ్చిందా? నిజంగా జరిగిందన్నట్టుగా? తీరా కళ్ళు తెరిచిన తర్వాత అమ్మ యేసయ్య ఇదంతా కళ, స్తోత్రం నాయన, అవునా? యాజ్ it ఈజ్గా అదే. ఈ లోకంలో ఈ దృశ్య ప్రపంచంలో మనం గడుపుతున్న ఈ అనుభవం అంతా మరణం జరుగుతున్న ఘట్టములో కలలో నుంచి వాస్తవికతలోకి వెళ్ళినట్టు ఉంటుంది. అందుకే పెద్ద ఆయన పాడాడు, నీ మహిమను ధరించిన పరిశుద్ధులు నా గానే, నీ మహిమను ధరించిన
గాని పరిశుద్ధులు నా కంట పడగానే.
ఈ కళ్ళు మూయబడతాయి, ఆ కళ్ళు తెరవబడతాయి. ఇక్కడ చుట్టూ ఉన్న వాళ్ళు మరుగైపోతారు. ఇక వాళ్ళు కనపడతారు దూతలు. ఇక ఎంతమంది వస్తారో మనం చెప్పలేం. ఏనా పాట ఇయటానికా? స్తోత్రం. వచ్చినాను నా కొద్దిగా. ఎక్కడొచ్చాగాం? ఇద్దరు వస్తారో ముగ్గురు వస్తారో ఒకళ్ళు వస్తారో అనుకోవాకండి. ఘన స్వాగతమే ఉంటుంది. నువ్వు సాధారణ విశ్వాసమైనా సరే దేవుని రక్తంలో కడగబడ్డావు గనుక, నువ్వు దేవుని కుమారుడివి కుమార్తెవి అన్న ఆధిక్యత పొందావు గనుక నిన్ను స్వాగతించడానికి తక్కువ మంది రారు. నీకు దేవుడిచ్చిన ఆధిక్యతకు తగినట్టుగానే స్వాగతిస్తారు నిన్ను. ఇదంతా ఊహల ప్రపంచం. అబ్బే ఇదంతా ఊహ అనుకోవాకండి. బతుకుతున్న ఈ బతుకే ఊహ, ఇదే మాయా. మరి ఇదంతసేపు నిజమైతే ఏరమ్మా మనకు ముందున్నోళ్ళు, ఏరమ్మా గోడ మీద ఫోటోలు గాను ఫ్లెక్సీల్లో బొమ్మలు గాను మారిపోయారు. ఏరమ్మా వాళ్ళు? ఇది మాయగాక ఇది నిజమా? ఇది ఊహ, ఇది కళ. దీని తర్వాత ఓపెన్ అయ్యేది అది ఒరిజినల్, అది వాస్తవం, అది నిజం.